హాయ్ ఫ్రెండ్స్, రికార్డులన్నీ బద్దలు చేసినట్టు కల్కి వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ భారీగా నిర్మించినటువంటి ఈ సినిమా రిలీజ్ కు ముందు నెలకొల్పిన భారీ అంచనాలు తగ్గట్లే దూసుకుపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులతో పాటు pan India star Prabhas fans wait చేస్తున్న సమయం రానే వచ్చింది. Prabhas హీరోగా టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన కల్కి 2898 AD movie గ్రాండ్గా రిలీజ్ అయింది. వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ భారీగా నిర్మించిన ఈ సినిమా రిలీజ్కు ముందు నెలకొల్పిన భారీ అంచనాలకు తగ్గట్టే దూసుకుపోతుంది. నాగి టాలెంట్ అదుర్స్ అని అంతా చెప్తున్నారు. అయితే రిలీజ్కు ముందే ఓవర్సీస్లో కల్కి ప్రీ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. ఎన్నడూ లేనంతగా రికార్డులు క్రియేట్ అయ్యాయి. పోటీ పడి మరీ ఓవర్సీస్ ఫ్యాన్స్ టికెట్లు కొనుగోలు చేశారు. దీంతో పెద్ద ఎత్తున టికెట్లు అమ్ముడుపోయాయి. కేవలం ప్రీ సేల్స్లోనే ఏకంగా 3.8 మిలియన్ క్రాస్ చేసింది కల్కి. ఈ మైలురాయిని చేరుకున్న తొలి ఇండియన్ మూవీగా సంచలన రికార్డు క్రియేట్ చేసింది. ఇక కల్కి మూవీలో మరో ఆల్ టైమ్ హై రికార్డును సృష్టించింది. నార్త్ అమెరికాలో కల్కి ప్రీమియర్స్ $3.5 మిలియన్ వసూలు చేసినట్టు మేకర్స్ చెప్పారు. దీంతో ఇప్పటివరకు ఉన్న రికార్డులు అన్నీ బద్దలయ్యాయట. అది కూడా భారీ మార్జిన్తో రాబట్టింది. దీంతో కల్కి అనేక రికార్డులు బద్దలు కొడుతూ దూసుకుపోవడం పక్కా అని చెప్పి తెలుస్తుంది. అయితే దేశంలో తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని చోట్ల కల్కి సినిమా మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. మహాభారతంతో లింక్ చేస్తూ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తో నాగ్ అశ్విన్ కథను రాసుకున్నారని చెప్పి అందరూ అంటున్నారు. సినిమాలోని ప్రతి క్యారెక్టర్ కూడా పురాణాల స్ఫూర్తిగానే సాగుతుందని అంటున్నారు. కాంప్లెక్స్, శంబాలా వరల్డ్స్ గ్రాఫిక్స్ అదిరిపోయాయని చెప్పి అంటున్నారు. సంతోష్ నారాయణ బ్యాక్గ్రౌండ్ బాగుందని చెప్పి అంటున్నారు. ఇక అనుకున్నట్టే సినిమాలో క్యామియో రోల్స్ ఎక్కువగా ఉన్నాయి. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, రాజమౌళి, మృణాల్ ఠాకూర్ సహా పలువురు కనిపించే సీన్స్ ఆడియన్స్ చేత విజిల్స్ వేయించాయి. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, సాత్వత్ చటర్జీ, శోభన తదితర సీనియర్ నటీనటులంతా తమ పాత్రలకు ప్రాణం పోశారట. మొత్తానికి కల్కి 2898 AD visual wonder మూవీగా అందరినీ అలరిస్తోంది. Thank you so much friend. Beeram TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.